Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 14వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli చింతామణిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 270 నుంచి మొదలై 300, 350, 400 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 400 నుంచి మొదలై 450, 500, 560 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 600 రూపాయలు వేశారన, 600 రూపీస్. ఇక chintamani లో టమాటా ధరలు చూసుకుంటే chintamani లో 14 కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300, 350 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500 వరకు క్లాస్ కాయలు పలికాయి. chintamani లో ఈరోజు 14 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 530 రూపాయలు వేశారన్న, 530 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.